ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించిన నరసింహ శతకములో తొమ్మిదవ పద్యానికి స్వాగతం. ఈ తొమ్మిదవ పద్యంలో ఆ స్వామిని అర్చించాలంటే వయస్సు మళ్ళిన సమయములో సాధ్యం కాదు, నియమాలను పాటించలేను, పోనీ దాన ధర్మాలు చేద్దామంటే ధనము లేదు. ఈ విధమైనటువంటి అతి మధురమైనటువంటి భక్తి రసముతో కూడిన ఈ పాదములలో, ఈ పద్యములో పొందుపరిచారు శేషప్ప కవి. ఒకసారి పద్యంలోకి వెళ్దాం. గౌతమీ స్నానాన గడతేరుదామంటే మొనసి చన్నీళ్ళలో మునుగలేను, తీర్థయాత్రలచే కృతార్థుడౌదామంటే బడలి నేమంబునే నడుపలేను, దాన ధర్మములు దాన ధర్మముల సద్గతిని చెందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు, తపమాచరించి సార్థకత నందుదమంటే నిముషమైన మనసు నిలుపలేదు, కష్టముల కోర్చి నా చేత కాదు నిన్ను స్మరణ చేసెద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, గోదావరిలో స్నానం చేసి తరించాలనుకుంటే ఆ చన్నీళ్లలో దిగలేను. పుణ్యక్షేత్రాలు తిరగాలంటే కష్టపడి నియమనిష్టల్ని పాటించలేను. దాన ధర్మాలు చేయాలంటే నా వద్ద డబ్బు లేదు. తపస్సు చేద్దామంటే మనస్సు నిలకడలేదు. కష్టాలు సహించడం నా చేత కాదు. నా శక్తి కొద్దీ నిన్ను ధ్యానిస్తుంటాను అని ఆ స్వామిని కీర్తిస్తున్నటువంటి మహత్తరమైనటువంటి పద్యం ఇది. స్వస్తి.
గౌతమీ స్నానాన గడతేరుదామంటే మొనసి చన్నీళ్ళలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడౌదామంటే బడలి నేమంబునే నడుపలేను. దాన ధర్మములు దాన ధర్మముల సద్గతిని చెందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నందుదమంటే నిముషమైన మనసు నిలుపలేదు. కష్టముల కోర్చి నా చేతగాదు నిన్ను స్మరణ చేసెద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, గోదావరిలో స్నానం చేసి తరించాలనుకుంటే ఆ చన్నీళ్లలో దిగలేను. పుణ్యక్షేత్రాలు తిరగాలంటే కష్టపడి నియమనిష్టల్ని పాటించలేను. దాన ధర్మాలు చేయాలంటే నా వద్ద డబ్బు లేదు. తపస్సు చేద్దామంటే మనస్సు నిలకడలేదు. కష్టాలు సహించడం నా చేత కాదు. నా శక్తి కొద్దీ నిన్ను ధ్యానిస్తుంటాను అని ఆ స్వామిని కీర్తిస్తున్నటువంటి మహత్తరమైనటువంటి పద్యం ఇది. స్వస్తి.